vangaveeti ranga Telugu రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచంలో తెలుగోడు ఎక్కడున్నా ఠక్కున గుర్తుపట్టేసే పేరు. ఆయన అకాల మరణం తర్వాత రాజకీయ వారసుడిగా ఆయన తనయుడు vangaveeti radha వచ్చారు. అయితే vangaveeti radha సడన్గా ఆస్పత్రి పాలయ్యారు. తెల్లవారుజామున గుండెల్లో స్వల్ప నొప్పితో పాటు పట్టేసినట్టు అనిపించటంతో వెంటనే కుటుంబ సభ్యులు ఆయనను ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించారు. అక్కడ టెస్టులు చేసిన డాక్టర్లు స్వల్ప గుండెపోటు అని నిర్ధారణకు వచ్చారు. యాంజియో చేసి స్టెంటు వేశారు. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగానే ఉన్నట్టు వైద్యులు ప్రకటించారు. నలభై ఎనిమిది గంటలు వైద్యుల పర్యవేక్షణలో ఉండాలని సూచించారు. రాధా అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, గుండెల్లో నొప్పి స్వల్పంగా రావటంతో ఆస్పత్రికి తీసుకువెళ్లినట్టు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇక రాధా అనారోగ్యంపై C M Chandrababu, deputy C M Pawan Kalyan ఆరా తీశారు. ప్రస్తుతం వంగవీటి రాధాకు ఎన్డీయే ప్రభుత్వంలో కీలక పదవి దక్కే అవకాశం ఉంది. ఎన్ని రాజకీయ ఒత్తిడిలు ఉన్నా సరే టీడీపీలోనే నిలబడి ఎన్నికల్లో చురుకుగా ప్రచారం చేసిన వంగవీటి రాధాకు కీలక పదవి అంటూ జోరుగా ప్రచారం సాగుతోంది. దీనికి తోడు ఎన్నికల ప్రచారంలో స్వయంగా చంద్రబాబు సభాముఖంగా ప్రకటించారని కూడా ఆయన అభిమానులు గుర్తు చేస్తున్నారు. రంగా తనయుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన రాధాకృష్ణ రాజకీయాల్లో పెద్దగా సక్సెస్ సాధించలేకపోయారు. రెండువేల నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన రాధా దానితోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత రెండువేల పద్నాలుగులో వైసీపీలో చేరినా అక్కడ కూడా పెద్దగా ఫలితం దక్కలేదు. తను కోరిన సీటు ఇవ్వకపోవటంతో వైసీపీతో విభేదించి అనూహ్యంగా రెండువేల పంతొమ్మిది ఎన్నికల ముందే టీడీపీలో చేరారు. కానీ ఆ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం దక్కలేదు. రెండువేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా అక్కడ సీటు, ఇక్కడ సీటు అంటూ ప్రచారం జరిగినప్పటికీ పోటీ చేసే అవకాశం మాత్రం దక్కలేదు. అయినా కూటమి తరపున ప్రచారంలో చురుగ్గా పాల్గొన్నారు. ఒకానొక దశలో రాధను పార్టీలోకి లాక్కోటానికి వైసీపీ తీవ్ర ప్రయత్నాలు చేసినప్పటికీ రాధాకృష్ణ మాత్రం పక్కచూపులు చూడలేదు. టీడీపీ సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు. కోస్తాలో కూటమి ఘన విజయంలో vangaveeti radha పాత్ర చాలా ఉంది. అందుకే ఆయనకు ఈ ప్రభుత్వంలో కీలక పదవి దక్కే అవకాశముందని చర్చలు జోరందుకున్నాయి. ఆయన వర్గం కూడా ఏదో ఒక పదవి దక్కకపోతుందా అని గంపెడాశలు పెట్టుకుంది. ఇప్పటికే నామినేటెడ్ పదవులను అనౌన్స్ చేయటం మొదలుపెట్టారు చంద్రబాబు. మరి వంగవీటి రాధాకు ఏ పదవిని కట్టబెడుతున్నారో వేచి చూడాలి.